హాయ్ ఫ్రెండ్స్, రైతులకు నమస్కారం. మీరు చూస్తున్న ఈ వెరైటీ వచ్చండి రెడ్ ఉసిరి. ఉసిరిలో ఎరుపు రంగు వచ్చే కాయలు ఉసిరండి ఇది. మళ్ళీ కాయ మెచ్యూర్ వచ్చేసరికి సాధారణ కలర్లోకి వచ్చేద్ది అనమాట. హైబ్రిడ్ రకం ఇది. ఆల్రెడీ కొన్ని మొక్కలు పంపించామండి, అక్కడక్కడ పెంచుతున్నారు. మరీ నల్ల మట్టిలో పనిచేయదండి. ఏదైనా ఇసుక నేలలో, ఎర్ర మట్టి, ఎర్ర ఇసుక నేలలో, తేలికపాటి నేలలో వేసుకోవాలి. బాగా నల్ల మట్టి, నల్ల జిగట మట్టిలో ఉసిరి అంతగా కాయలు కాయదు. కాబట్టి తేలికపాటి నేలలో, ఎర్రమట్టి నేలలో వేసుకోండి. మాది గోదావరి లంక ఇసుక కాబట్టి బాగా కాస్తుంది. అది కూడా ఉసిరి 2 ఏళ్ళు 3 ఏళ్ళు పెంచిన తర్వాత నీరు ఉండకూడదు అనమాట, నీరు ఆపేయాలి. ఇక చూడండి, రైలు వేసాం ఈ మొక్క కాబట్టి 2.5 సంవత్సరాలకే కాపుకి వచ్చింది అనమాట అండి. 30 నెలల వయసుకి కాపుకి వచ్చింది ఇది. చూడండి ఎలా ఉంటుందో చూపిస్తాను. రెడ్ ఉసిరి ఆకులు ఇలా ఉంటాయండి. కాయ కూడా ఒక దశలో ఈ ఆకు ఏ రంగు ఉందో అదే రంగు వస్తుంది. మళ్ళీ నార్మల్గా గ్రీన్ అయిపోద్ది అనమాట అండి. కాపు అంతా కూడా చాలా బాగుంది ఇది. ఎవరన్నా తేలికపాటి నేలలో, మెట్ట ప్రాంతాలు, ఇసుక నేలలో ఉన్నవాళ్ళు వేసుకోండి. ఇదిగోండి, ఇది వాతావరణాన్ని బట్టి కలర్ అనేది మారుతుంటుంది అనమాట అండి. ఇది రెడ్ ఉసిరి. ఇదిగోండి మన పాతి 30 నెలలు అయింది మొక్క ఇది. దాని మొదల కాండం చూశారు కదా, కాపు అయితే ఈ రకంగా ఉంటుంది అనమాట అండి. బాగుంది, బాగా కాస్తుంది అనేది కూడా. కాయ పెద్ద సైజు రాదండి, చిన్న సైజు కాయ ఉంటుంది. కొంచెం ఈ కాయ ఇప్పుడు మీరు చూసే కాయ మీద డబుల్ సైజు అవుతుంది అనమాట అండి, అంతే. ఈ రెడ్ ఉసిరి కూడా తేలికపాటి నేలలో, ఇసుక నేలలో ఉన్నోళ్ళు అయితే పెంచుకోండి. గుర్తుగా కాస్తుందండి, ఇది కూడా మంచి రకమే. రెడ్ ఉసిరి ఇచ్చిన వాళ్ళు కొంతమంది రైతులు ఉన్నారండి. తోటలు అయితే వేయలేదు కానండి, 5-10 మొక్కలు పెంచారు అంతే. ఇక నుంచి ఇది కూడా కమర్షియల్గా తోటలు వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చండి. ఇది పికిల్ వెరైటీకి. అలాగే మన కాయలు, ఉసిరికాయలని ఏం చేస్తారంటే రాజస్థాన్లో ఆవిరి మీద ఉడకబెట్టండి, ఆ తొనల కింద, నారింజ తొనల కింద, బత్తాయి తొనల కింద ఎండబెట్టి ఎక్స్పోర్ట్ చేస్తుంటారు. అలాగే స్వీట్ అండ్ సాల్ట్ కూడా వేసుకుని తయారు చేసుకోవచ్చు. నిల్వ చేసుకోవడానికి మంచిది అనమాట. ప్రాసెసింగ్ అనేది చేసుకోవచ్చండి. ఇది కూడా ప్రాసెసింగ్ పనికి వచ్చే రకమే కాబట్టి ఈ రెడ్ ఉసిరిని కూడా భయం లేకుండా పెంచవచ్చు. ఎందుకంటే నేను ఒక చెట్టు పెంచాను కాబట్టి మీకు చెప్పగలుగుతున్నాను ఎలా ఉంటుంది ఏంటనేది.
ఇదిగోండి, ఆకు చివరికి కలర్ వస్తుంది. ఈ ఆకు రంగే ఈ కాయకి రావాలండి. అది వాతావరణ పరిస్థితి, మీ దగ్గర ఉన్న మట్టి విధానం, సాయిల్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది అనమాట అండి. ప్రతి చోట రావాలనే ఉండదు. ప్రాంతీయతత్వం, భగవంతుడు గొప్పోడు. వాతావరణంలో అనేక రకాల నేలలో అనేక రకాల వాతావరణం పెట్టాడు. ఎలాగంటే సపోజ్ ఇవి చూడండి, కాయ లైట్గా కలర్ మారింది. ఇదిగోండి, అలా కలర్ మారుతుంది అనమాట అండి. లైట్ రోజ్ కలర్ మారుతుంది, మళ్ళీ గ్రీన్లోకి వచ్చేది అనమాట. ఇది Saptagiri nursery, Rajahmundry rural, Burlanka village. ఈ మొక్కలు మా దగ్గర అందుబాటులో ఉన్నాయండి. మా ఫోన్ నెంబరు ఈ వీడియో కింద 2 ఫోన్ నెంబర్లు పెడతాం. 7075858499, 7095858499. ఈ నెంబర్ల ద్వారా మీరు మా వాట్సాప్కి వచ్చి వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకున్నట్లయితే ఆంధ్ర తెలంగాణకి దగ్గరలో ఉన్న బస్ డిపోలు ఏఎన్ఎల్ సర్వీస్ ద్వారా పంపిస్తామండి. బాగా బయట రాష్ట్రాల్లో దూరం అయితే కనుక కొరియర్ ద్వారా పంపిస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఒక 5 మొక్కలు 10 మొక్కలు కావాల్సిన వాళ్ళు మా నెంబర్లో మా వాట్సాప్కి వచ్చి ఆర్డర్ పెట్టుకోండి. మీకు దగ్గరలో ఉన్న బస్ స్టాండ్కి ఒక వారం 10 రోజుల్లో మీరు ఆర్డర్ పెట్టిన 7 to 10 డేస్లో పంపించి ఏర్పాటు చేస్తారనమాట అండి. ఇది మీ కుప్పాల దుర్గారావు, Saptagiri Nursery.